కానీ మా ఆటో డ్రైవర్ సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడిలాగానే అక్కడనే ఉన్నాయి. ఇకనైనా మీ ఆధ్వర్యంలో మా భవిష్యత్తు చిగురిస్తాయని చెప్పేసి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నా. మరి సమస్యల విషయానికి వస్తే మరి ఆటో డ్రైవరు వాళ్ళకి వచ్చే డబ్బులతో జీవించడం, జీవన విధానం కొనసాగించడం చాలా కష్టమన్నా. తర్వాత ఇన్సూరెన్స్ కూడా కట్టుకోలేని పరిస్థితి. దయచేసి ప్రతి ఒక్క ఆటోకు మీ ఆధ్వర్యంలో ఇన్సూరెన్స్ ఇప్పించాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చే విషయానికి మరి కేంద్ర ప్రభుత్వం నానా రకాల కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చి మరి డ్రైవర్లకు బాగా పరేషాన్ చేస్తున్నారు. వితౌట్ స్టడీ మీద మాకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించాలి. మరి అదేవిధంగా ఏదైతే ఇదివరకు ఓటర్ అంటే మాకు ఆటో డ్రైవర్కు ఐడి కార్డు లాంటివి ఇంతవరకు లేవు. మేము ఈ దృష్టి కూడా, ఈ సమస్య కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఆటో డ్రైవర్ ఐడి కార్డు ఇవ్వడం మరియు ఐడి కార్డు ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు మీ ఆధ్వర్యంలో ఇప్పించాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా పట్టణ ఆటో యూనియన్ దాదాపు ఇదైతే దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి మేము అనుకుంటున్నాం, ఇది వెనకనే పడిపోతుంది. దయచేసి మీరు మీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి, గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా ఆటో కార్మికుల కొరకు మాకు స్థలాన్ని కేటాయించి ఆ స్థలాన్ని కూడా నిర్మాణం చేపట్టే కార్యక్రమం కూడా మీరే ముందుండి దయచేసి చూడాలన్నా. అదేవిధంగా టౌన్కు సంబంధించిన ఆటోలు కాకుండా చెన్నూరు కావచ్చు, బెల్లంపల్లి కావచ్చు, లక్షంపేట కావచ్చు, మరి బయట నుంచి వెళ్ళి లోకల్లోకి వచ్చేసి మనం 50 రూపాయలకి వెళ్తే వాళ్ళు 30 రూపాయలకి వెళ్తున్నా, లోకల్ మేము 20 రూపాయలకి వెళ్తే ఒక వ్యక్తికి 20 రూపాయలు తీసుకుంటే మరి వాళ్ళు 10 రూపాయలు తీసుకుంటున్నా. దీనివల్ల కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు కూడా దీన్ని పోలీసు వారికి తెలియజేసి బయట పనులు రాకుండా వీటిపైన చర్య కూడా తీసుకోవాలనుకుంటున్నాను. మరి అదేవిధంగా మనం ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి లోకల్ బండ్లు, నాన్ లోకల్ బండ్లు చాలా ఇబ్బంది అవుతుంది. అది క్రైమ్ విషయంలో కావచ్చు, ఇంకా వేరే ఏ విషయంలో కావచ్చు. అయితే దానికి కంప్లైంట్ చేయడానికి దానికి ఆధారం అంటే ఎవిడెన్స్ ఏం లేకుండా పోతున్నాయి. కాబట్టి మీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఆటోకు టాప్ నంబర్ స్టిక్కర్ వేయించాలని కోరుకుంటున్నాను.
మరి అదేవిధంగా కొన్ని ఏరియాల అడ్డాలు లేకుండా చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ కూడా దయచేసి మీ చొరవతోని మిగతా ఏరియాలో కూడా అడ్డాలు దాదాపు ఇప్పించాలని కోరుకుంటున్నామన్న.
ఈరోజు మన తూముల నరేష్ గారిని జిల్లా అధ్యక్షునిగా మరియు పట్టణ ప్రెసిడెంట్గా నన్ను వీరు ఎన్నుకోవడం జరిగింది. మీకు అడ్డాల వారీగా ఏమైనా సమస్యలు ఉంటే మీ అడ్డా నుండి ఒక కమిటీ మెంబర్ని ఎన్నుకుంటాం. ఆ యొక్క కమిటీ మెంబర్కి అడ్డా సమస్యలు ఏమైనా ఉంటే అతని ద్వారా మాకు కానీ మాతో కాకపోతే నరేష్ అన్నతోటి చేయించే బాధ్యత మాది అని మేము సవినయంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
మరియు ఈరోజు పిలవగానే మా మాట మన్నించి ప్రతి అడ్డ నుండి ఒక్కొక్క కమిటీ ద్వారా అందరూ పిలవగానే తరలి వచ్చినందుకు చాలా ఓనర్లకు, డ్రైవర్లకు మరియు ఫస్ట్ మీకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత పెద్ద ప్రోగ్రాం సాధించిన మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను ఫస్ట్. అదేవిధంగా వేదికను అలరించిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఆటో సమస్యల గురించి చెప్పాలంటే ఇప్పుడు అన్నగారు చెప్పిండు, రాజ్ కుమార్ అన్నగారు, ఎందుకంటే ఆయనకు చాలా అనుభవం ఉన్నది. నేను కూడా గత 4 ఏళ్ల నుండి ప్రధాన కార్యదర్శిగా చేసుకుంటూ వస్తున్నాను. ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇలా కొన్ని ఒడుగులు నడుస్తున్నాయి, కొన్ని ఇది నడుస్తుంది. కాబట్టి మనం ఏకధాటిగా ఉండి మనం తప్పులు చేయకుండా మన అడ్డ నుండి మనం డైరెక్ట్ మంచిగా కష్టపడి నడుపుకుంటూ పోతా అంటే మనమే ఆటోమేటిక్గా ముందుకెళ్తాం. చిల్లర వగేరా చేయకుండా మన కమిటీ అయితే ఏది నియమాలు నిబంధనలు పెట్టిందో దానికి ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క అధ్యక్షుడు, ప్రతి ఒక్క డ్రైవరు, ప్రతి ఒక్క అడ్డ ఏరియాలో అందరూ ఒక్క దాటిగా ఉండి ఒక్క దాటిగా మన సమస్యలు ఉంటే మన ఇప్పుడు జిల్లా కమిటీ పడ్డది, జిల్లా కమిటీ దృష్టికి వెళ్ళి తీసుకెళ్దాం. లేదు ఆ టైంలో కాకుండా టౌన్ కమిటీ ఫస్ట్ ఏ సమస్య ఉన్నా, ఏరియాల సమస్య ఉన్నా అని మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ముందుండి మీ సమస్యలన్నీ తీరుస్తామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
పెద్ద డ్రైవర్లకు, ఇక్కడ ఉన్న అన్నలకు, నాకు పిలిచినందుకు, ఒక్కొక్క డ్రైవరు అడ్డం ఏంటి మా మాట తీయకుండా వచ్చినందుకు అందరికీ నా 10,000 వందనాలు చెప్తున్నా. మేము ఒక్క 2 నెలలు 3 నెలల కింద మేము కష్టపడుతున్నాం. నేను మల్లేష్ మమ్మల్ని రకరకాల మాట్లాడతారు. అట్లా మేము భయపడకసుగా ప్రతి ఒక్క డ్రైవర్కు మా ఎమ్మడి వచ్చిన డ్రైవర్కు న్యాయం చేస్తాను, చేసుకుని వస్తాను. అది చేసుకుంటే రాను సో మమ్మల్ని ఏదేదో అంటారు. మేము పిలిచినందుకు వచ్చిన డ్రైవర్లందరికీ నేను మల్లేసు రాజగౌడు, రాజకుమార్ అన్న ఉన్న కమిటీ మొత్తం మంది నిలిచి మేము ఇక్కడ అన్న పేరు తీసుకొని అన్నవి చెప్పుకుంటా మాత్రం కాకుండా అయిన పని అన్నవి చెప్పి మీ వచ్చిన డ్రైవర్లందరికీ చేసానికి మేము సిద్ధపడి నాకు ఇచ్చిన అవసరం.